కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము మహోన్నతని చాటును నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నిన్ను నమ్ముకును నా దేవుడని నేను యహోవానుగోచి చెప్పుచున్నాను వేతకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించు నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ఆయన సత్యము కేడమును దాలునై ఉన్నది రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేల ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడుచే రోగమునకైనను నీవు భయపడకుందువు నీ ప్రక్కన వెయ్యి మంది పడినను నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయముని నీ రాదు నీవు కనులారా చూచిచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును ఎహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవునిని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు నీకు అపాయం ఏమీయో రాదు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందిను నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు కొదమ సింహములను భుజంగములను త్రొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదను అతడు నా నామం నరిగినవాడు గనుక నేను అతన్ని గణపరచెదను అతడు నాకు మొరపెట్టగా అతనికి ఉత్తరం ఇచ్చేదను శ్రమలో నేను అతనికి తోడై ఉండదను అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను నా రక్షణ అతనికి చూపించేదను